హాయ్ అందరికీ, welcome to our channel YourStyleYourWish. So ఈరోజైతే నేను మా అమ్మ కోసం కస్టమైజ్ చేయించిన beads jewellery అయితే చూపించబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి క్రిస్టల్ బీడ్స్ వచ్చేసి టూ లైన్స్ తీసుకున్నాను ఇది. అండ్ దీనికి పెండెంట్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి పర్ల్స్ తీసుకున్నాను టూ లైన్స్. అండ్ మేము టూ లాకెట్స్తోనే అన్ని దండలకి పేర్ చేసాము. సో ఇవి వచ్చేసి అన్నిటికీ మ్యాచ్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి green colour, bottle green colour ఓ 5-6 lines ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి మనకి గోల్డ్ లాకెట్తో పేర్ చేశాను. ఇది మనకి సింగిల్ లైనే వచ్చింది. సో ఇది కొంచెం లాంగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్. అంటే వీడియోలో అయితే మనకి క్లియర్గా అర్థం కావట్లేదు, కానీ ఇది మల్టీ కలర్ బీడ్స్. దీన్ని వితౌట్ లాకెట్ కూడా ఇలా వేసుకోవచ్చు అండ్ విత్ లాకెట్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ బీడ్స్. సో దీన్ని అయితే నేను వేరే లాకెట్ ఉంటే దాంతో పేరప్ చేశాను. అండ్ ఇక్కడ స్టడ్స్ కూడా ఒక సెట్ తీసుకుంది. ఇవి కూడా అన్నిటికీ మ్యాచ్ అవుతున్నాయి. అండ్ మా షాపింగ్ అండ్ షిప్పింగ్ సర్వీసెస్ మీకు కావాలంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి and subscribe to my channel. So ఇవైతే మా అమ్మ కోసం నేను షాపింగ్ చేశాను. Thank you so much for your love and support. Thank you.